Janasena పోటీలో లేని చోట గాజు గ్లాస్ను ఫ్రీ సింబల్స్ జాబితాలో పెట్టి స్వతంత్రులకు కేటాయించడంపై కూటమిలోని పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఓట్లు చీల్చేందుకు వైఎస్ఆర్సీపీయే ఈ కుట్రకు తెరతీసిందని ఆరోపించాయి. కూటమి అభ్యర్థులకు విజయావకాశాలు ఉన్న చోటే స్వతంత్రులకు గ్లాసు గుర్తును కేటాయించారని మండిపడ్డాయి. జనసేన పోటీలో లేని పలు అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజు గ్లాస్ గుర్తు కేటాయించింది. తెలుగుదేశం, బీజేపీతో పొత్తులో భాగంగా జనసేన ఇరవై ఒక్క శాసనసభ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. జనసేన పార్టీ బరిలో లేని నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ను గుర్తుగా ఎలక్షన్ కమిషన్ ఫ్రీ సింబల్స్ జాబితాలో పెట్టి స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించింది. ఎన్డీఏ కూటమి ఓటర్లను గందరగోళం సృష్టించి ఓట్లు చీల్చేందుకు వైఎస్ఆర్సీపీయే ఈ కుట్రకు తెరతీసిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రధానంగా కూటమి అభ్యర్థులు బలంగా, వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్న చోట్ల స్వతంత్రులుగా బరిలో ఉన్న ఆయా పార్టీ రెబల్ అభ్యర్థులకు, ఇతర స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించడంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. యాభైకు పైగా శాసనసభ, లోక్సభ స్థానాల్లో స్వతంత్రులకు, చిన్న చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పంలో స్వతంత్ర అభ్యర్థి నీలమ్మకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఈమె మిరసన్నపల్లి వైఎస్ఆర్సీపీ సర్పంచ్ జగదీష్ భార్య. జగదీష్ వైఎస్ఆర్సీపీ ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నారు. లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో నవతరం పార్టీ అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు బరిలో ఉన్న టెక్కలి నియోజకవర్గంలో గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్న భీమిలిలో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు ఇచ్చారు. తెలుగుదేశానికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్న ఆమదాల వలస, విశాఖపట్నం తూర్పు, విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు, మైలవరం, జగ్గయ్యపేట, గన్నవరం, మచిలీపట్నం, పాలకొల్లు, తణుకు, మండపేట, రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు ఈ గుర్తు కేటాయించారు. అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలే అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. ఆయా స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ కేటాయించారు. రెండు వేల పంతొమ్మిదిలో చీరాలలోని తెలుగుదేశం విజయం సాధించింది. ఇప్పుడు అక్కడ స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. విజయనగరం శాసనసభ స్థానం నుంచి తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా బరిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు, జగ్గంపేట నుంచి జనసేన రెబల్ అభ్యర్థిగా ఉన్న పి సూర్యచంద్రకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఈ రెండు చోట్ల తెలుగుదేశం అభ్యర్థులు బలంగా ఉన్నారు. పెద్దకూరుపాడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ప్రస్తుత అభ్యర్థి నంబూరు శంకర్రావు తనయుడు కళ్యాణ్ చక్రవర్తి స్వతంత్రునిగా నామినేషన్ వేయగా ఆయనకి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. వైఎస్ఆర్సీపీ పాలనలో అరాచక రాజ్యంగా మారిన మాచర్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ మద్దతుదారుకు, చంద్రగిరి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తులు ఇచ్చారు. తెలుగుదేశం బలంగా ఉన్న రాప్తాడు, తాడిపత్రి, గుంతకల్లు నియోజకవర్గాల్లోనూ కొందరికి ఈ గుర్తు కేటాయించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో స్వతంత్ర అభ్యర్థి యువరాజ్కు, పత్తికొండ నుంచి బరిలో ఉన్న నేషనల్ నవక్రాంతి పార్టీ అభ్యర్థి వాల్మీకి పెద్దయ్యకు గాజు గ్లాస్ గుర్తును అధికారులు కేటాయించారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలిలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్కు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు రాజోలి వీరనారాయణ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులే ఆయనతో నామినేషన్ వేయించి గాజు గ్లాస్ గుర్తును పొందినట్లు తెలుగుదేశం ఆరోపిస్తోంది. మైదుకూరులో ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి పార్టీ తరపున పోటీ చేస్తున్న పి ఆనందరావు వైఎస్ఆర్సీపీలో కీలక నేత. ఈయనకు గాజు గ్లాస్ గుర్తును ఎన్నికల సంఘం కేటాయించింది. రాజంపేట నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న చిన్న పెంచలయ్యకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఈయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ముఖ్య అనుచరుడు. మదనపల్లిలో స్వతంత్ర అభ్యర్థి షాజహాన్కు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా షాజహాన్ బాషా ఉండగా అదే పేరుతో స్వతంత్ర అభ్యర్థి రంగంలోకి దిగారు. ఒంగోలు, అనకాపల్లి, రాజమహేంద్రవరం, గుంటూరు, బాపట్ల, విజయవాడ తదితర లోక్సభ సీట్లలో పోటీ చేస్తున్న పలువురు స్వతంత్ర అభ్యర్థులకు సైతం గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు.